వచ్చే ఆ ఉపయోగం కూడా ఏమిటి అర్థం కాదు కేవలం స్వామి భక్తితో జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో ఇంత మంది మీద పోస్టులు పెట్టే పరిస్థితి ఆఖరికి ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడే పరిస్థితి ఎంత నీచాది ఒకడంటాడు బయటకు వచ్చి మీరలోకి వచ్చి మీ ఇంట్లో వాళ్ళు అత్యాచారం చేస్తానంటాడు ఒకడు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతారు ధైర్యంగా ఇంకొకరు వచ్చి నీ తల్లి పుట్టక గురించి చెల్లి పుట్టక గురించి నీచంగా మాట్లాడతారు ఇంకొకరు వచ్చి బయటకు వచ్చి నీ పిల్లలు ఏం చేస్తున్నారో మాకు తెలిసిన బెదిరిస్తారు ఈ రకంగా ఒక రకంగా చెప్పలేదు వ్యక్తిత్వ హోని బయట సోషల్ మీడియా వాళ్ళు రకంగా చదువు సంధ్య లేని వాళ్ళు ఏదో పేటిఎం మాట్లాడారు అనుకుంటే లాస్ట్ గవర్నమెంట్ లో చూసాం అధ్యక్ష ఇదే నిండు సభలో సాక్షాత్ ప్రజాప్రతినిధులే వైఎస్ఆర్ ప్రజా ప్రజాప్రతినిధులే బూత్లు మాట్లాడడం అవమానించడం కూడా మనందరం కూడా చూసాం అధ్యక్ష అటువంటి పరిస్థితులు వల్ల ఈ రోజు మనం చాలా చట్టాలనేవి చాలా ప్రకటందీగా ఉండాలి ఎంత పగ్బందీగా ఉండాలంటే నేరం చేయాలి అనుకున్న వాడికి కూడా భయం పుట్టేటట్టు సిస్టమ్ ని మనందరం కూడా స్ట్రెంగ్ చేయాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ పీడీ యాక్ట్ ని కూడా ఈ రోజు సవరణ చేయడానికి ఈ రోజు మన మనందరి ముందుకు వచ్చింది అధ్యక్ష ఈ రోజు అధ్యక్ష మనందరం కూడా చూసినాం అధ్యక్ష ఆఖరికి అధ్యక్ష ఈ ఒక్క విషయం చెప్పాలి అధ్యక్ష ఎందుకంటే ఒక నేర ప్రవృత్తి గల వ్యక్తి మాట్లాడేటప్పుడు కానీ ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా బయట కూర్చొని అసెంబ్లీకి రాడు సరే పక్కన పెడితే బయట కూర్చొని కూడా మాట్లాడే పరిస్థితి వీళ్ళకేంటంటే అధ్యక్ష అవినాష్ రెడ్డి వీళ్ళు అందరూ కూడా వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత గుండెపోతా డ్రామా అందరికీ ప్రజలందరికీ తెలిసింది అధ్యక్ష వీళ్ళు ఎప్పటికెప్పుడు తింటే అప్లికబుల్ చేస్తున్నారు అధ్యక్ష ఎందుకంటే వర రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని అతను సోషల్ మీడియాకి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అంటే దీక్ష అక్కడ గారిని అరెస్ట్ చేస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంటేనే వాళ్ళు ఏ రకంగా వాళ్ళు చేస్తున్నారు అన్న సంగతి తెలుసు అధ్యక్ష మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే వర్ర రవీంద్ర రెడ్డి హ్యాండిల్ నుంచి వీరే పోస్టులు పెట్టి ఎవరో వైజాగ్ లో రమాయి బలు చేసిన పరిస్థితిని కూడా ఈ రోజు మీ దృష్టిలో పెడుతున్నాను అధ్యక్ష ఎందుకంటే క్రైమ్ ని ఇంత దారుణంగా తీసుకొచ్చారు ఇకపోతే సైబర్ క్రైమ్స్ గురించి వస్తే మన అకౌంట్ లో డబ్బులు ఉంటే రేపు ఉదయం ఉండవు ఉండవు కూడా తెలియని పరిస్థితుల్లోని సైబర్ క్రైమ్ కూడా అంత ఎక్కువగా ఉండడం వల్ల రీసెంట్ గానే గౌరవ ముఖ్యమంత్రి గారు సైబర్ క్రైమ్ విషయంలో కూడా ఇంతకు ముందు ఒక మూడు పోలీస్ స్టేషన్స్ ఉంటాయి ఈ రోజు ప్రతి జిల్లాకి కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిపాదన చేయడం కూడా జరిగింది అధ్యక్ష ఒకటి అధ్యక్ష ఈ రోజు ఎటువంటి ఈ వ్యవస్థ నిర్ణయం చేసే పరిస్థితి ఎట్టి పరిస్థితులు రాకూడదు ప్రజలందరూ కూడా శాంతి భద్రతలతో చక్కగా ఉండాలని ఒకే ఒక ఉద్దేశంతో ముఖ్యంగా అన్నిటికీ దేశమైన గాంజాయిని అరికట్టే విషయంలోని కూడా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న అనేకమైన నిర్ణయాలు సబ్ కమిటీని ఏర్పాటు చేయడం అదేవిధంగా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం దాని కేబినెట్ అప్రూవల్ కూడా అయింది అధ్యక్ష రేపు మాకు జివో కూడా వచ్చి దానికి సెపరేట్ వింగ్ కూడా ఉంటుంది ఇందాక కూడా ప్రశ్నోత్తరాల సమయంలో సభ ముందు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష ఈ రకంగా అధ్యక్ష ఈ రోజు అనేకమైన చట్టాల్లోని ముఖ్యంగా సోషల్ మీడియా చట్టాలే కాదు సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ విషయంలోనే కాదు వైట్ కాలర్ అఫెన్సెస్ లో గాని భూ ఆక్రమణల విషయంలో గాని నకిలీ విత్తనాల విషయంలోనే గాని నకిలీ ఆహార పదార్థాలు తయారు చేసే విషయాల్లో కానీ బియ్యం దొంగ రవాణా చేసే విషయంలోనే కానీ అలాగే సుమారుగా పద్నాలుగు క్రైమ్స్ ని ఈ రోజు ఈ బిల్లులో ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష ఇంతకు ముందు ఆరు ఆరు క్రైమ్స్ వరకు ఉండేవి ఇప్పుడు సుమారుగా పద్నాలుగుని ప్రవేశపెట్టడం జరిగింది దీని ద్వారా ఈ యాక్ట్ ద్వారా అధ్యక్ష ఎందుకు ఈ యాక్ట్ గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష ఈ సందర్భంలో ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను అధ్యక్ష ఇదే ఇదే సభలో లాస్ట్ గవర్నమెంట్ లో దిశ చట్టం అని చెప్పి తీసుకొచ్చి నిజంగా చట్టాన్ని ఎంత హేళన చేశారో మన అందరం కూడా చూసాం అధ్యక్ష అంటే చట్టం అనే పదానికి కూడా చట్టబద్ధత లేక ఆ చట్టానికి కూడా అపహరణ చేసేటట్టుగా లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక కూర్చోబెట్టడమే కాకుండా ఈ రోజు కొత్తగా ఇంకొక పాట పాడే పరిస్థితి దిశ యాప్ ఉంది దిశ యాప్ ఉంటే కనుక ఇలా జరిగిపోయేది అని చెప్పి వేరే పాట పాడే పరిస్థితి అధ్యక్ష అని నిజంగా ఏదో అంటారు మనసు ఉంటే మార్గం ఉంటదని నిజంగా క్రైమ్ ని అరికట్ట అరికట్టగలగాలి క్రిమినల్స్ ని అరికట్టగలగాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకి ఏ రకంగానైనా చట్టాలు తయారు చేయొచ్చు అధ్యక్ష దానికి ఈ రోజు మనం ఈ మనం అందరం కూడా తీసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష ఈ విషయంలోక్ట్ నిడియా విషయంలో మిగతా పద్నాలుగు ఆస్పెక్ట్ విషయంలోని ఇదే ఏదైతే మన పీడి యాక్ట్ లో సవరణ పెట్టాము అధ్యక్ష అది సభ సభ ముందు ఉంచడం జరిగింది అధ్యక్ష సమ ఆమోదం గురించి చూస్తాం అధ్యక్ష ప్రవేశపెట్టిన రేపు విల్లిపోయిన